హలో అందరికీ. ఈరోజైతే ఇంకా మధ్యాహ్నం అయితే నేను పోపు రైస్ చేసిన అనమాట. మా ఇంట్లో పోపు రైస్ అంటే అందరికీ ఇష్టం. వర్షం బాగా పడుతుంది, ఇంకా వేడి వేడిగా పోపు రైస్ తింటామని అడిగారనమాట, అందుకనేసి చేస్తున్నా. ఇక పోపు రైస్కి అయితే ఉల్లిగడ్డలు వచ్చేసి పెద్ద సైజు ఒక రెండు, ఆ తర్వాత ఆయిల్ పోసి జీలకర్ర, అలాగే శనగపప్పు కానీ మినపప్పు కానీ కొంచెం ఆవాలు ఇవి వేసుకోవాలన్నమాట. రెండు ఉల్లిగడ్డలు ఇవైతే మంచిగా నిలువుగా కట్ చేసుకోవాలి, బాగుంటుంది అనమాట. ఇవి తినేటప్పుడు తగులుతుంటాయి ఉల్లిగడ్డలు, సూపర్గా ఉంటాయి టేస్ట్. ఆ తర్వాత మనకు కారానికి తగ్గ పచ్చిమిర్చి, నేనైతే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే వేసిన అనమాట. ఆ తర్వాత మంచిగా ఫ్రెష్ కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా వేగనివ్వాలి. ఇంకా ఇక్కడనైతే పొద్దున్నుంచి వర్షమే అండి మీ చెన్నైలో. ఇక ఒక మూడు నాలుగు రోజులు వర్షం ఉందంట. ఇంకా ఆ తర్వాత పసుపు అనమాట. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మనకు రైస్ వచ్చేసి కలర్ రావాలి కాబట్టి. ఇంకా ఇది పోపు రైస్ కాబట్టి దీనికి కలర్ పసుపు కలర్ మంచిగా చేరాలన్నమాట. అందుకనేసి కొంచెం ఎక్కువ పసుపు పడుతుంది దీంట్లో. ఇక ఈ పసుపు కూడా వేసి మంట తగ్గించి పెట్టుకొని ఉల్లి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగే వరకు ఉంచాలన్నమాట. ఇంకా ఆ తర్వాత పల్లీలు వచ్చి వేయించి పొట్టు తీసి పెట్టుకునేవి. ఒకవేళ వేయించని పల్లీలు అయితే పచ్చివి అయితే ముందే మనం జీలకర్ర ఆవాలు వేసుకుంటాం, అప్పుడే మనం వేసుకోవాలన్నమాట. పల్లీలు వేగినాకనే ఉల్లిపాయలు వేసుకోవాలి. కాకపోతే నేను వేయించిన పల్లీలే నాకు ఇక్కడ దొరికినాయి అనమాట. అవి పొట్టు తీసేసి మంచిగా ఈ తాలింపు అంతా వేగినాక ఆ తర్వాత నేను ఈ పల్లీలు అయితే వేసుకున్నా. పచ్చి పల్లీలు అయితే ముందే వేసుకోవాలన్నమాట అట్లా. ఆ తర్వాత ఇదంతా వేగినాక ఈ అన్నంలో వచ్చేసి ముందుగానే సాల్ట్ కలిపి పెట్టుకున్నా, మొత్తం మంచిగా సరిపడా చూసుకొని కలిపి పెట్టుకున్నా. ఇక ఈ పోపులో ఈ రైస్ వేసి మంచిగా అటు ఇటు మంచిగా మొత్తం కలపాలన్నమాట. సాల్ట్ కలిసేటట్టు మొత్తం మంచిగా తాలింపు కలిసేటట్టు బాగా మంచిగా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మంట తగ్గించి పెట్టుకొని ఈ రైస్ వచ్చేసి వేడెక్కే వరకు ఉంచాలన్నమాట. కలుపుతూ మంచిగా చాలా రుచిగా ఉంటుందండి. మా పిల్లలు అయితే బాగా మంచిగా తింటారు అనమాట ఇష్టంగా ఈ రైస్ అనేది. ఇక అందుకనేసి ఇప్పుడు ఇంకా వర్షం పడుతుంది, వాళ్ళు స్పెషల్గా అడిగారనమాట. పొద్దున్న టిఫిన్ కోసం చేస్తే ఎప్పుడు, కాకపోతే ఈరోజు వేడి వేడి అన్నం ఉంటే ఇక ఈ రైస్ అయితే చేసేసిన అట్లా అనమాట. మొత్తం అయితే కలిపేసిన అనమాట. మంచిగా ఉప్పు కూడా చూసినా కరెక్ట్గా సరిపోయింది. ఇంకొక ఐదు నిమిషాల పాటు మంచిగా వేడెక్కనివ్వాలి. పొగలు వెళ్తుందండి రైసు, అంత బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా ఆయిల్ కూడా చూసి పోసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేను పోసిన ఆయిల్ రుచికి తగ్గట్టే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోవద్దు. మంచిగా రైస్ మొత్తం మంచిగా మిక్స్ అయిపోయి పోపు అంతా మిక్స్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం తినేటప్పుడు పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ తగులుతుంటాయి, మంచిగా అనిపిస్తుంది రైస్ రుచికరంగా. చిన్నప్పుడు మా ఇంట్లో మా నానమ్మ చేసి పెట్టేది టిఫిన్కి బదులు ఈ రైస్ నైట్ అన్నం మిగిలితే అదనమాట.